తెలియకుండా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఇవి క్యాన్సిల్ అయిపోయినాయి, ఆ పని ఇంకా జరగదని మాట్లాడినారు. వీళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్నారు అభ్యర్థులుగా. సిగ్గుండాలి కొద్దిగన్నా. మన జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం తొంభై మూడు కోట్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం నిధులతో. ఇది కూడా తెలియకుండా కేంద్రం ఇచ్చింది, టెండర్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, వర్క్ క్యాన్సిల్ అయిపోయింది, ఈ పనులు జరగవు అని చెప్పేసి ప్రచారం కూడా చేశారు. నేనైతే ఒకటే చెప్పాను, ఈ పనులు ప్రారంభించే మీ దగ్గరకు వచ్చి నన్ను నాకు ఓటేసి నన్ను గెలిపించమని అడుగుతానని చెప్పాను. అందులో భాగంగానే ఈరోజు మనం పనులు ప్రారంభిస్తున్నాం. వెనకడుగు వేసే సమస్య లేదు. అందులో ఈ సబ్మర్సిబుల్ కాజ్వేకి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పేరు నామకరణం చేస్తున్నారు. ఈరోజే ప్రతిపాదనలు గవర్నమెంట్కు పంపిస్తాం. రైతు బాంధవుడిగా రైతుల్లో, ప్రజల్లో, అన్ని వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన కుమారుడు ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని నామకరణం చేస్తున్నాను ఈరోజు మీ అందరి సమక్షంలో, మీ అందరి ఆశీర్వాదంతో.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
సమస్యల వల్ల అది వెనకబడతా వచ్చింది. కానీ దీని ముఖ్య దీని సదుద్దేశం ఏంటంటే మీకు ఈ ఉప్పు నీళ్లు పైకి వచ్చే కొద్దీ ఇక్కడ బోర్లు కానీ మొత్తం అంతా పాడైపోతూ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఎంత ఫ్లడ్ వాటర్ వచ్చినా కానీ ఫ్లడ్ అయిపోయిన వారం రోజులకి మనకి నీళ్ళ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఎందుకంటే ఫ్లడ్లో వచ్చే నీళ్ళంతా కింద ఇసుక కింద ఉండే నీళ్లు, పైన ఉన్న నీళ్లు మొత్తం సముద్రంలో కలిసిపోతూ ఉంది. ఇప్పుడు ఈ సబ్మర్జిబుల్ కాజ్వేలో ముఖ్యంగా మనం చేయబోయేది అంటే పైన కాంక్రీట్ వేస్తూ కింద జెట్ షీట్ పైల్స్ అన్ని మనం ముప్పై అడుగులు వేయటం వల్ల సో ముప్పై అడుగుల వరకు ఆ ఇసుకలో ఉండే మంచినీరంతా ఇటు సైడ్ నిలబడిపోయి nellore వరకు మనకి ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకి మొత్తం సంవత్సరం మొత్తం మనకి త్రాగునీరుకి బోర్ల ద్వారా కానీ ఇతరత్ర వీటి ద్వారా కానీ మనం పంపు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు అది లేదు. సో దీనివల్ల ఎన్నో వేల కుటుంబాలు, రైతులు కానీ అందరూ ఎన్నో మన గ్రామాలు కానీ సస్యశ్యామలం అవుతాయి. ఈ చుట్టుపక్కలంతా వాల్యూ కూడా చాలా పెరిగిపోద్ది ఈ పర్టికులర్ సబ్మర్సిబుల్ కాజ్వే వల్ల. తర్వాత ఆ ఉప్పు నీరు రాకపోవటం వల్ల కూడా మొత్తం మంచినీటి ఇదిగా మారిపోయే ఆవశ్యకత ఉంది. ప్లస్ మనకి ముదివర్తి ముదివర్తిపాలెం రోడ్డు కనెక్షన్ కూడా అవుతుంది దీనివల్ల. సో ఎన్నో వందల బెనిఫిట్స్ దీనివల్ల వస్తాయి. ఒకసారి ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రాంతం ఎంతో సస్యశ్యామలం అవుతుందంటే చెప్పడానికి అతిశయోక్తి కాదు. సో దీనికి ముఖ్యంగా కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి మనం అందరం అభినందన తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఆయన ఎన్నిసార్లు తిరుగుంటారో విజయవాడ పెద్దలను కలిసి ఈ అప్రూవల్స్ కోసం కానీ, ఈ శాంక్షన్స్ కోసం కానీ, ఈ టెండర్స్ కోసం కానీ నిజంగా చాలా అభినందన చేయాల్సిన విషయము. కాబట్టి ఇంకోసారి సార్కి కృతజ్ఞతలు చెప్తూ ఈ దీనికి టెండర్ కూడా అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది, వర్క్ కూడా ఒక టెన్ డేస్లో మొదలు పెడతాము. వీలైనంత త్వరలో కంప్లీట్ చేసి దీనికి ఉంటే మంచి ఫలితాలు అందరూ మీరు అనుభవించాలని కోరుకుంటూ, సో నేను ఇన్ని సంవత్సరాలు చేసిన పనులన్నీ ఒక్కతే అయితే ఖచ్చితంగా ఇది నాకు తలమానికంగా ఉంటుందని నేను భావిస్తూ నాకు చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ పని సార్ ఆధ్వర్యంలో మేము శాంక్షన్ తీసుకురావటం.